67/4 లెటర్లో దాదాపు 8 సంవత్సరాల క్రితం మరి 180 కుటుంబాలు, పేద కుటుంబాలు అక్కడ నివాసం ఏర్పరచుకొని పెద్ద పెద్ద గుండెలు బండలు ఉన్నటువంటి ప్రాంతాన్ని చదును చేసుకొని మరి వారి పుస్తకాలని అమ్ముకొని రోజు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. మరి ఆ ప్రాంతంలో ఒక బోరు, మరి కరెంటు మీటర్లు అన్నీ వచ్చాయి. కానీ ప్రధానమైనటువంటి వాటర్ సమస్య ఉంది. అదేవిధంగా రోడ్లు, కాలువలు మరి వేయాలి, అదేవిధంగా పట్టాలు కూడా ఇవ్వాలి. మరి ఆ విషయమై నవయుగ కాలనీ మౌలిక వసతులు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి పరిటాల సునీతమ్మ గారు ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. మరి పరిటాల సునీత గారు కూడా సానుకూలంగా స్పందించారు. అక్కడున్నటువంటి పేదవారికి నీటి సమస్య అయితేనేమి, రోడ్లు కాలువల సమస్య ఏదైతేనేమి, పట్టాల విషయం కూడా తొందరగా పరిష్కరిస్తామని చెప్పేసి మరి మేడం గారు కూడా హామీ ఇచ్చారు. మరి వారికి కూడా నగర కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. మౌలిక వసతులు పేదవారికి కల్పించి మరి వారికి వెంటనే ఆదుకోవాలని చెప్పేసి, పట్టాలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మేడం గారు కూడా కోరాం. ఆమె కూడా సానుకూలంగా స్పందించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. వెంటనే పేదవాళ్ళు ఉన్న సమస్యల పరిష్కారం కోసం ధ్యేయంగా పని చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి నవయుగ కాలనీకి సంబంధించినటువంటి 180 మంది పై చిలుకు అక్కడ నివాసం ఉంటున్నారు. మరి అక్కడ నివసించే వాళ్ళంతా కూడా పేద కుటుంబాలు. మరి అక్కడ ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా బోర్లు తాగడానికి కూడా మంచినీటి కొరతతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ యొక్క బోర్లను కూడా వెంటనే ఏర్పాటు చేసి పేద ప్రజల యొక్క దాహార్తి తీర్చాలని చెప్పేసి, మరి అదేవిధంగా రోడ్లు వేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్స్తో గౌరవ శాసనసభ్యులు పరిటాల సునీతమ్మ గారిని మరి కలవడం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీగా. మేము మరి పరిటాల సునీతమ్మ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇది న్యాయమైనటువంటి డిమాండ్స్. ఈ డిమాండ్స్ నేను రికార్డెడ్గా ఇచ్చేసి ఖచ్చితంగా నవయుగ కాలనీ ప్రజలకు మరి న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి పరిటాల సునీతమ్మ గారికి కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి వైపు నుంచి, మా వైపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.